Hi guys, welcome back to my channel. మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇవాళ సండే కదా, ఇంట్లో బోర్ కొడుతుందని ZUDIOకి అయితే వెళ్తున్నాం అనమాట. పర్ఫ్యూమ్స్ అవి లేవు ఇంట్లో, సో ఏదైనా తెచ్చుకుందాం స్ప్రేస్ అని వెళ్తున్నాం. నేనైతే mainly forty nine rupees lip balm కోసమే వెళ్తున్నాను అనమాట. ఆ దారిలో హెల్మెట్ లేకపోతే ఫైన్ వేస్తారని ఇంకా మధ్యలో ఆపేసి హెల్మెట్ అయితే పెట్టేసుకున్నాము. సో ఈ రూట్ అంటే నేను ఎప్పుడూ ఆఫీస్కి వెళ్ళే రూట్. మా ఆఫీస్ వచ్చేసి స్పెన్సర్ ప్లాజా దగ్గరే ఉండేదన్నమాట, ప్రీవియస్గా నేను వర్క్ చేసింది. సో ఈ రూట్ నాకు బాగా చాలా ఇష్టమైన రూట్. సో అంతా ప్లెజెంట్గా ఉంటుంది ఆ రూట్లో వెళ్తుంటే. క్లైమేట్ కూడా ఆల్మోస్ట్ టూ థర్టీ మేము వెళ్ళేటప్పుడు క్లైమేట్ కూడా చాలా బాగుండింది. ఎందుకంటే ఎక్కువ ఎండ లేదు, వాన వచ్చేలా ఉండింది. లైట్గా వాన ఎండ కలిస్తే ఎలా ఉంటుందో సో అలా ఉండింది మధ్యలో క్లైమేట్. సో ఇంకైతే పార్కింగ్కి వచ్చేసాము, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. సో పార్కింగ్ దగ్గర బైక్ పెట్టేసి నేను యాషు అయితే పరిగెడుతున్నాం అనమాట వాళ్ళ డాడీ కోసం. సో వాళ్ళ డాడీని ఎత్తుకో ఎత్తుకొని వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు. ఓ గాడ్, నాకు కొంచెం రిలాక్స్ టైం ఇచ్చాడులే అనుకున్నాను నేనైతే. సో ఇంకా స్పెన్సర్ ప్లాజాలోకి ఎంటర్ అయిపోయాము. ఆల్మోస్ట్ అంటే స్పెన్సర్ ప్లాజాలో మాత్రమే ZUDIO ఉంది మన ఇంటికి నియర్ బైలో. చెన్నైకి స్పెన్సర్ ప్లాజా ఒక్కటే మనకు ఉందన్నమాట. లేదంటే ఎక్స్ప్రెస్ అవెన్యూకి వెళ్ళాలి. మనం ఎప్పుడు స్పెన్సర్ ప్లాజానే ప్రిఫర్ చేస్తాం. సో వెళ్ళగానే నేను కార్లో ఆడుకుంటా అన్నాడు. సరేలేరా ఆడుకో అని చెప్పే లోపల ఒక్క కారు కాదు, ఒకటి ఒకటి ఒక రౌండ్ వేసే లోపల మళ్ళీ ఇంకో కార్ అని చెప్పి మారి మారి రెండు కార్లు ఆడుకున్నాడు అనమాట. సో ఏం ఓకే వర్తే, వాళ్ళు అంత కాసు పెట్టి కారు కొన్నారు కదా. సో త్రీ రౌండ్స్కి హండ్రెడ్ రూపీస్ అంట. బట్ ఫైన్ ఓకే, బాబు హ్యాపీనెస్ కన్నా మనకి ఏది ఇంపార్టెంట్ కాదు కదా. సో అలా ఆడుకున్నాడు. ఆడుకునేటప్పుడు కూడా మమ్మీ డాడీ వెనకాల రా అంటున్నాడు అనమాట. సో చాలా ఫన్నీగా ఉండింది. కార్ కూడా నాకు భలే నచ్చింది. రెడ్ కార్ అయితే సూపర్గా ఉండింది. బాబు కూడా భలే ఎంజాయ్ చేశాడు. నాకైతే మనసులో ఎప్పుడెప్పుడు ZUDIOలోకి ఎంటర్ అవుదామా అని ఆలోచిస్తూ ఉన్నాను. వీడేమంటే ఇక్కడే టైం వేస్ట్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళ నాన్న అయితే హ్యాపీగా వీడియోస్ కవర్ చేసుకుంటున్నారనమాట. నేనైతే వీడియో తీయలేదు, వాళ్ళ నాన్నే కవర్ చేసుకుంటున్నారు. చూడండి కావాలంటే వాళ్ళ నాన్నే తీశాడు వీడియోస్ అన్నీ, నేను తిరుగుతూ ఉన్నా. ఫస్ట్ టైం అనమాట నేను ఒక వ్లాగ్ పెట్టుకోవాలి, ఆ వీడియోస్ తీయంటే ఫస్ట్ టైం తీస్తున్నాడు అసలు ఈరోజే. ఇంకైతే మేము ZUDIOలోకి ఎంటర్ అయిపోదాం, రారా బాబు లేట్ అవుతుందంటే సరేలే రా వెళ్దామన్నాడు. ఈ బుడ్డోడిని అస్సలు పట్టుకొని కంట్రోల్ చేయలేకపోయాం మేమైతే. ఎందుకులే అంత అల్లరంటే అంత అల్లరి, నిద్ర కూడా పోలేదు ఈరోజు. సో ఎట్ లాస్ట్ ZUDIOలోకి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా అంటే చాలా హ్యాపీ మనసులో. ఇంకైతే పర్ఫ్యూమ్స్ చూడు తొందరగా వెళ్దామన్నాడు. సరే చూడు టైం ఉంది కదా, అన్నీ కవర్ చేసుకొని వెళ్దాం, కొనకపోయినా విండో షాపింగ్ చేద్దామని. సో వెళ్ళామన్నమాట. వెళ్ళినంతలో నేను ఒక నాకు కావాల్సిన ఐటమ్స్ తీసి ఫస్ట్ నా ఐటమ్సే తీసుకున్నాను. తర్వాతే బాయ్స్ సెషన్కి వెళ్ళామన్నమాట, మా ఆయనకి తీసుకుందాంలే అని. ఇంకైతే వచ్చేసాము. మా వాడైతే ఎక్సలేటర్ చూసిన వెంటనే దాంట్లో ఎక్కి దిగి ఎక్కి దిగి అంటున్నాడు. సో మేమైతే ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టైమ్స్ ఈరోజు ఆ ఎక్సలేటర్లో వెళ్ళి వచ్చి ఉంటామన్నమాట. అస్సలు కంట్రోల్ అవ్వలేదు వాడైతే. వాడు అల్లరి ఉంటుంది చూడండి, బయటకు ఎక్కడికైనా తీసుకెళ్తే మన వల్ల కాదు అసలు. సరే ఇంకా బ్యాగ్ మో ఆ బ్యాగ్ ఒకటి తగిలించుకుని మనం తీసుకున్న కొన్ని ప్రోడక్ట్స్కి ZUDIO అంతా తిరిగేశాను. త్రీ ఫ్లోర్స్ ఉంటే త్రీ ఫ్లోర్స్. మా ఆయన అయితే ఇంకా మా ఆయన టీ షర్ట్ల పిచ్చి, యాజ్ యూజువల్ ఎక్కడికి వెళ్ళినా అవి మాత్రం పొగేసుకొస్తాడు. సో ఆ టీ షర్ట్స్ అయితే తీసుకున్నాడు అనమాట. రెండు టీ షర్ట్స్ తనకి ఇష్టం అవి ZUDIO టీ షర్ట్స్. సో తీసుకున్నాడు. ఇంకొంతసేపు ఫోటోషూట్ అది ఇది అని చేసుకున్నాము. సో బిల్లింగ్ అయితే వచ్చేసామన్నమాట. మొత్తం బిల్ థౌజండ్ త్రీ ఫిఫ్టీ అయ్యింది. మన నన్ను తిడుతూ వచ్చాడు. సో ఇంకా మా బాబు అయితే మళ్ళీ కారు కావాలని ఏడుస్తూ బయటకు వచ్చాడు అనమాట స్పెన్సర్ మాల్లో నుంచి. ఇంకా పార్కింగ్లో నుంచి బైక్ అయితే తీసుకొని రిటర్న్ అయిపోయాం. మా బుజ్జోడికి ఏడ్చి ఏడ్చి నిద్ర వచ్చేసింది, చేతిలోనే నిద్రపోయాడు ఆన్ the వేలోనే. ఇంక అంతే అండి. సరే ఓకే ఇంటికి వచ్చేసాం కదా నిద్ర పెడదామని చూసే లోపల లేచి కూర్చున్నాడు చూడండి, స్నాక్స్ తింటున్నాడు నిద్రపోయినాడు ఫైవ్ మినిట్స్కే లేచేసి. సో అంతే ఈ video. New viewers do like, share and subscribe to my channel అండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye. మా వాడు ముద్దు కూడా ఇచ్చేసాడు. Bye bye.